ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా విజయవాడ పట్టణ కేంద్రం యనమల కుదురు డొంక ప్రాంతానికి చెందిన గుణాల దీపక్ ప్రశాంతిల కూతురు కార్తిక గత 2 సంవత్సరాల నుండి బ్రెయిన్ క్యాన్సర్తో బాధపడుతూ వైద్య చికిత్స నిమిత్తం అపన్నహస్తం కోసం ఎదురు చూస్తుండగా వైజాగ్ AHO ఫౌండేషన్ కిషోర్ గారు మన ప్రాణదాతలు ఫౌండేషన్కి సమాచారం అందించగా బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడి నిజ నిర్ధారణ చేసుకొని సహాయం అవసరమని నిర్ణయించుకొని గత 5 రోజులు స్టేటస్ పెట్టి ఫండింగ్ చేయగా వచ్చిన అమౌంట్ మొత్తం 16,000 రూపాయలు. అలాగే నా చిన్ననాటి ప్రాణమిత్రుడు వారి పరిస్థితి చూసి మానవత దృక్పథంతో స్పందించి మనసు చలించి వెంటనే 2,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ గొప్ప కార్యక్రమంలో భాగస్వాములు అయి సహాయం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు మేరుగమల్లు రాజ్, బొప్పని నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ పట్టణంలో యనమల కుదురు మన డొంక రోడ్లో ఉన్న మన గుణాల ప్రశాంతి దీపకుల వారి కూతురు కీర్తనకి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చి గత కొన్ని రెండు సంవత్సరాలుగా బాధపడుతుండగా మనకి వైజాగ్ చెందిన AHO ఫౌండేషన్ కిషోర్ గారు మనకి సమాచారం అందించడం జరిగింది. మన ప్రాణదాతల ఫౌండేషన్ తరఫున ఎంతో కొంత ఆర్థిక సాయం అందించాలని గత ఒక 5 డేస్ స్టేటస్ పెట్టి ఫండింగ్ చేయగా వచ్చిన అమౌంట్ 16,000 రూపాయలు ఈరోజు వారి స్వగృహానికి వచ్చి ఆ ఫండింగ్ అమౌంట్ అందించడం జరిగింది. పాప పరిస్థితి కూడా చాలా దీనస్థితిలో ఉన్నది. అలాగే భవిష్యత్తులో కూడా ఎలాంటి సహాయం కావాలన్నా కానీ మా ఫౌండేషన్ తరఫున మేము ఎప్పుడు కూడా ముందుంటాము.